Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. YCPలో మహా మేధావులు ఉన్నారుగా. మేధావులు అంటే ఎవరు? సామాన్య ప్రజల కంటే ఇంకా బాగా ఆలోచించి సరైన నిర్ణయాలు తీసుకునే వాళ్ళనే మేధావులు అంటారు కదా. అంటే సాధారణంగా అందరూ ఆలోచించే ఆలోచనలు కాకుండా ఇంకా ప్రజలకు ఏమైనా ఉపయోగపడుతుందా, ఇంకా ఏదైనా సరే బాగా లోతుగా ఆలోచించగల కెపాసిటీ ఉన్న వాళ్ళని మేధావులుగా పేర్కొంటూ ఉంటారు. కానీ YCPలో మేధావులు అపర మేధావులుగా చెప్పాలేమో మరి. ఎందుకంటే ఇక్కడ అధికారంలో ఉన్నారు. మరి అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకు అనుగుణంగా ఆలోచనలు చేయాలే కానీ అక్కడ అసలు ఎవరు తీసుకున్నారు ఈ నిర్ణయం అనేటట్లుగా మాత్రం ఉండకూడదు కదా. సో ఇలా చెప్పాలి అంటే చాలామంది ఉన్నారు. కానీ ఇప్పుడు ఈ సందర్భంలో ఈ పదాలు ఎందుకు వాడవలసి వచ్చింది అంటే, రాజ్యసభ ఎంపీ సాధారణంగా మనం ఒక మండలికి కానీ లేదా రాజ్యసభలకు కానీ పార్టీలు సెలెక్ట్ చేసి కొంతమందిని పంపిస్తారు. ఎందుకు పంపిస్తారు? అవి పెద్దవాళ్ళు, మేధావులు, ప్రజలకు సంబంధించిన అంశాలు చర్చించటానికి. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ చర్చలు ఏ విధంగా ఉండాలి? ప్రతి ఒక్కటి కూడా ప్రజలకు ఉపయోగకరంగానే ఉండాలి. కానీ అసందర్భంగా అసలు ప్రజలకు సంబంధం లేని అంశాలు కనుక ప్రస్తావిస్తే దానిని ఏమంటారు? లేదా అలాంటి వ్యాఖ్యలు చేసిన అతన్ని ఏమంటారు? అసందర్భ ప్రేలాపి అని చెప్పి తెలుగులో పదం ఉంది, ఆ విధంగానే ఉంటుంది. ఇప్పుడు ఆ పదం పర్ఫెక్ట్గా మన రాజ్యసభ ఎంపీ అయినటువంటి vijay sai reddy గారికి వర్తిస్తుందేమో. ఏదైతే ఆయన పార్లమెంటరీ సాక్షిగా ఆయన కృతజ్ఞతలు చెప్పవలసిన దానికి కూడా అక్కడ ఆయన లేచి నిలబడి అసందర్భంగా అసలు ప్రజలకు ఏమాత్రం ఉపయోగకరం లేనిది మాట్లాడారు అంటే దీన్ని బట్టి ఏమైనా అర్థం చేసుకోవాలి? ఒకసారి వినండి,
Congress party has not come to power in Telangana, even after bifurcating the state. Now they have suffered. Now, after 10 years, they have told so many, and then they have come to power in Telangana.
Please,
It is only matter of time, sir. The government is going to fall. Your government in Telangana is going to fall. It is only matter of time.
please address to the chair.
ఏంటది, దాని అర్థం ఏంటి? భవిష్యత్తులో congress పార్టీ ప్రభుత్వం కూలిపోతుందట తెలంగాణలో. తెలంగాణలో కూలిపోతే ఏంటి, పడిపోతే ఏంటి, నుంచుంటే ఏంటి, ఏమైతే ఏంటి? ఆంధ్రప్రదేశ్ రాజ్యసభ ఎంపీ మీరు, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ప్రభుత్వం కూలిపోవడం ఏంటి? అసలు YCPలో వాళ్ళందరూ కూడా ఏదో కాడికి కూల్చేయాలి, కూలిపోవాలి అని మాత్రమే ఆలోచిస్తారా? ఏదైతే ప్రతిపక్షాలు అంటున్నాయో దానికి బలం చేకూర్చేలాగా ఇక్కడ అన్ని కూల్చేయటాలు, కూలగొడతాలు లాగంటే మాట్లాడతారేంటి? అక్కడ revanth reddy గారి ప్రభుత్వం కూలిపోవటం ఏంటి? ఆ సందర్భం ఈ సందర్భం అక్కడ మాట్లాడవలసింది ఏంటి, ఇక్కడ చెబుతున్నది ఏంటి? దానివల్ల ఆంధ్రప్రదేశ్లోని రాష్ట్ర ప్రజలకు ఏమైనా ఉపయోగం ఉన్నదా అంటే ఇది ఆషామాషీగా చేసిన కామెంట్ ఏం కాదు.
bjpతో మేమున్నాం, అంటిపెట్టుకొనే ఉంటున్నాము, మేము మీకు దూరంగా జరగట్లేదు అనే సంకేతాలు ఇవ్వటానికే కాదు. ఎందుకంటే కేంద్రంలో ఉన్న bjp ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం జనసేన పొత్తులోకి వెళ్ళాలి అని వాళ్ళు సుదీర్ఘమైన చర్చలు జరుపుతున్నారు. ఇక దాదాపుగా ఇక అఫీషియల్గా డిక్లేర్ చేయటం ఒక్కటే మిగిలింది. ఇక పొత్తులో దాదాపుగా జాయిన్ అయిపోయాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీకి, పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీకి, ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు మొట్టమొదటి నుంచి చెప్పుకుంటూనే వస్తున్నారు. సో bjp ప్రయాణం కూడా ఆధారంలోనే వెళుతూ ఉన్నది. సో ఈ సమయంలో bjp మెప్పు పొందాలి, bjpకి వైసీపీ దూరం అయిపోయింది అనే సంకేతాలు ఉండకూడదు అనే ఉద్దేశంతోనే రాజ్యసభలో కూడా అక్కడ పార్లమెంటు సాక్షిగా ఆ విధంగా bjp మెప్పు పొందడానికి, సాధారణంగా congress పార్టీ అనగానే bjpకి ఒక రకమైన కోపము లేకపోతే ప్రత్యర్థులు కాబట్టి అది ఒక రకమైన భావన ఉంటుంది. అయితే ఇప్పుడు ఈయన congress ప్రభుత్వం కూలిపోతుంది అనగానే bjp వాళ్ళకి కొంచెం హాయిగా ఉంటుంది కదా, ఆహా congress పార్టీ ప్రభుత్వం కూలిపోతుందా, అబ్బా బ్రహ్మాండంగా ఉందే అన్న సందర్భం. అయితే అసలు అది సందర్భంగా అయినా కానీ వాళ్ళకు కొంచెం వినసొంపుగా ఉంటుంది అనే ఉద్దేశంతో ఇక్కడ vijay sai reddy గారు ఏమైనా అన్నారా? పైగా మనం గనక గమనిస్తే ఇక్కడ వైసీపీకి ఎందుకు దానిపైన అంత అక్కసు అని అంటే, తెలంగాణలో కేసీఆర్ గారే ప్రభుత్వాన్ని స్థాపించాలి అని చెప్పేసి వైసీపీ చాలా బలంగా కోరుకుంది. అదేవిధంగా కేసీఆర్ గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వాలని గతంలో సపోర్ట్ చేశారు. సో మరి గురుగారు రుణం తీర్చుకోవాలిగా, ఆ రుణం తీర్చుకోవడం అనేదానికంటే కూడా congress పార్టీ ఉంటే వీళ్ళకి వాళ్ళకి సఖ్యత ఉండదు. సో అందు గురించి కేసీఆర్ గారే గెలవాలి, కేసీఆర్ గారు గెలిస్తే రాబోయే ఎన్నికల్లో మరలా నాకు మద్దతు తెలుపుతారు, ఈ ఉద్దేశాలు ఉంటాయన్నమాట. సో ఈ ఉద్దేశాల మీద కేసీఆర్ గారు బలంగా గెలవాలని కోరుకున్నారు. అది కాస్త ఉల్టా పల్టా అయ్యింది. అది ఉల్టా అయ్యింది ఒక ఎత్తు, congress పార్టీ ప్రభుత్వం స్థాపించింది. ఒకటి వాళ్ళు కోరుకున్నది ఏంటంటే congress పార్టీ ఎట్టి పరిస్థితుల్లో గెలవకూడదు అనేది. సరే, సచ్చో చెడో congress పార్టీ గెలిచింది. సరే, congress పార్టీ గెలిస్తే గెలిచింది, కానీ ముఖ్యమంత్రి బట్టి లాంటి వాళ్ళు, ఉత్తమ్ కుమార్ రెడ్డి లాంటి వాళ్ళు, లేకపోతే కోమటిరెడ్డి లాంటి వాళ్ళు, ఇంకా ఎవరైనా సీనియర్ నాయకులు అయితే అదొక ఎత్తు. revanth reddy గారు మాత్రం అవ్వకూడదు ససేమిరా, ఇది వాళ్ళు బలంగా కోరుకున్నారు. congress పార్టీ గెలవకూడదు అనే దానికంటే revanth reddy గారు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో సీఎం కాకూడదు అనేది వాళ్ళు భీష్మించుకొని మరి కంకణం కట్టుకున్నారు. తీరా చూస్తే ఏం జరిగింది, వాళ్ళు ఏదైతే జరగకూడదో అవ్వకూడదో అని బలంగా కోరుకున్నారో అక్కడ అదే జరిగింది. సో ఏమైంది, ఇక్కడ congress పార్టీ గెలిచింది, revanth reddy గారే సీఎం అయ్యారు. సో ఇప్పుడు revanth reddy గారు సీఎం అయ్యేదాన్ని బీఆర్ఎస్లో వాళ్ళకంటే కూడా వైసీపీలో వాళ్ళే దిగమింగుకోలేకపోతున్నారు, జీర్ణించుకోలేకపోతున్నారు. ఇప్పుడు నిన్న చేసిన వ్యాఖ్యలను బట్టి అదే అర్థం చేసుకోవాలి. సో ఈ ప్రకారంగా అక్కడ మామూలుగా బీఆర్ఎస్ కూడా ఏదైతే అధికారంలోకి వచ్చిన congress పార్టీని పట్టుమని 3 నెలలు కూడా అవనీయకుండానే ఇది కూలిపోతుంది, పడిపోతుంది, వాళ్ళు వచ్చేస్తున్నారు. మరలా కేటీఆర్ గారు ఇక్కడ చాలా తెలివిగా మా బట్టన్న సీఎం కాలేకపోయాడు అని చెప్పేసి అంటున్నారు. చాలామంది congress పార్టీలో వాళ్ళు కూడా కేటీఆర్ గారిని చూసి బాధపడుతున్నారు.
కేటీఆర్ గారు ఇంకా సీఎం కావట్లేదు, హరీష్ రావు గారు ఇంకా ముఖ్యమంత్రి కావట్లేదని బాధపడుతున్నారు. మీరేమో మరలా కేసీఆర్ గారే సీఎం అవుతారు అంటున్నారు. మరి వాళ్ళు అంటారు ఎట్లాగే సెటైర్లు. సో ఇక్కడ ముఖ్యంగా ఏంటి అంటే మీరు అంత సింపతి చూపించవసరంలా. మన భట్టి గారి మీద లేదా దళితుల పైన మీకు అంత మమకారం ఉంటే దళితుడిని సీఎంని చేస్తానని హామీ ఇచ్చారు కదా తెలంగాణ రాకముందు నుంచి ఒక నినాదం తీసుకొని, మరి దానిపైన ఎందుకు నిలబెట్టలేకపోయారు కేసీఆర్ గారు కానీ కేటీఆర్ గారు కానీ? పోనీ కేసీఆర్ గారు అంటే పదవి వ్యామోహం మీద ఆ విధంగా ఉండాలనుకోవచ్చు. కేటీఆర్ గారు చెప్పొచ్చు కదా, నాన్నగారు మనం మాటిచ్చాము, మీదే ఉంది, మరలా రాజకీయ భవిష్యత్తు నాకు ఇంకా సుదీర్ఘమైనది ఉంది, రాజకీయ ప్రయాణం చేయాలి, భవిష్యత్తులో నాకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉండాలంటే ఒక దళితుని సీఎం చేయాలి చెప్పొచ్చుగా, చెప్పలా. సో ఇప్పుడు దీన్ని బట్టి ఏంటి అంటే అసలు revanth reddy గారు గెలవడం అనేది సేమిరా ఇక్కడ బీఆర్ఎస్కి సరే ఎవరికైనా ఇష్టం ఉండదు, కానీ ఇక్కడ మరలా congressలోనే ఫిట్టింగ్లు పెట్టాలి అనే ఉద్దేశం మీద ఆలోచిస్తున్నారని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడతారు. అఫ్కోర్స్ అది కూడా కొంత వాస్తవమే. congress పార్టీలో ఎలా ఉంటుంది అంటే ఒకటి పైకి వెళ్తాంటే నలుగురు కిందకు లాగుతారు, అది ఆ పార్టీ తరహా. కాకపోతే ఇక్కడ ఉన్నది revanth reddy గారు, అది గుర్తుంచుకోవాలి ప్రతి క్షణం. revanth reddy గారు ఒక ఎత్తు, మిగిలినందరూ ఒక ఎత్తు. సో revanth reddy గారి దగ్గర ఎటువంటి పప్పులు ఉడకు, ఆయన మామూలు వ్యక్తి ఏం కాదు. సో ఆయన చాలా చాలా స్ట్రాంగ్గా ఉంటారు ఏ రకమైన కౌంటర్లు వేయడానికైనా. అవతల వాళ్ళు ఒక కౌంటర్ వేస్తే 4 కౌంటర్లు వేస్తాడు, ఆయన దగ్గర అట్లాంటి ఆయుధాలు ఉంటాయి. సో సామాన్యంగా ఆయన ఏమి అంత తేలిగ్గా తీసుకునే వ్యక్తి ఏం కాదు. అసలు సొంత పార్టీలో ఎవరెవరు ఉన్నారు, అందులో అనుకూలంగా ఎవరెవరు ఉన్నారు, ఎంతమంది అవతల పార్టీకి అనుకూలంగా ఉన్నారు, అవన్నీ కూడా ఆయన అనాలిసిస్ చేసుకొని అందరినీ ఎక్కడ ఏ విధంగా ఉంచాలి అనేది కూడా ఆయన అన్నీ సిద్ధం చేసుకొని అందరినీ గ్రిప్పులో పెట్టుకున్నాడు. సరే, ఇక అది తెలంగాణ సంబంధించిన అంశం. అసలు ఆ పరిస్థితి అక్కడుంటే ఇక్కడ సమయం సందర్భం లేకుండా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు అక్కడికి సంబంధం ఏంటి? ఇక్కడ ఇంకోటి గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటి అంటే congress ప్రభుత్వం కూలిపోతుంది అంటున్నారు. ఇక్కడ ముందు వైసీపీ ప్రభుత్వం మరలా పరిస్థితి ఏంటి, పార్టీ గెలవలేకపోతుంది అనేది కూడా లెక్కేసుకోవాలి కదా. సో ఇప్పుడున్న పరిస్థితులు ఏంటి, దాన్ని బట్టి ఏ విధంగా ఉండాలి, మనం నెక్స్ట్ గెలవాలంటే ఏం చేయాలి, ఇప్పుడు ఏం ఆలోచించినా ఉపయోగం లేదనుకోండి, తర్వాత విషయం. కానీ ఇక్కడ vijay sai reddy గారు రాష్ట్ర ప్రజలకు సంబంధించి మనం ఏం హామీలు ఇచ్చాం, ఆ హామీలపైన ఎప్పుడైనా పార్లమెంట్లో గట్టిగా మాట్లాడారా? ఏ విషయం పైన నిలదీశారా? ఎప్పుడు నిలదీలేదే. bjpకి మాత్రం భజన చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. ఎందుకు భజన చేస్తున్నారో తెలియదు. అదేమిటి అంటే రాష్ట్ర ప్రయోజనాల కోసం అంటారు. మరి ఏ రోజు కూడా ప్రత్యేక హోదా తీసుకురాలేదు, పోలవరం పూర్తి చేయలేదు, మరి ఇంకా రైల్వే జోన్ తీసలేదు, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ ఆపలేకపోయారు. అఫ్కోర్స్ అది హోల్డ్లో పెట్టారు, అది ఎప్పుడు హోల్డ్లో పెట్టారు అది కూడా తెలుసు. ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పట్లో కేసీఆర్ గారు మేము తీసుకుంటాం అనేసరికి నా నో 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 అని చెప్పేసి అప్పుడు దాన్ని ఆపారు. అది అట్లా ఉంది. కానీ ఇక్కడ వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని ఖచ్చితంగా ఫైట్ చేసి ఆపిందేమీ లేదు. సో ఇట్లాంటి వాటిపైన ఎక్కడ కూడా vijay sai reddy గారు మాట్లాడకుండా congress పార్టీ కూలిపోతుంది తెలంగాణలో తొందరలో, ఇట్లాంటివి చెప్తారేంటి అంటే మేము ఇంకా bjpకి భజన చేస్తున్నాము, మరలా మీరు అధికారంలోకి వస్తారు, మేము కొంచెం అటు ఇటుగా ఉన్నా మమ్మల్ని కొంచెం దృష్టిలో పెట్టుకోండి, మేము మాత్రం మీకు ఫేవరే, గెలిచినా ఓడిపోయినా మిమ్మల్నే అంటిపెట్టుకొని ఉంటామనే ఉద్దేశం సంకేతాలు ఏమైనా ఇచ్చేలా ఇంకా ఆ విధంగా మాట్లాడుతున్నారా? అసలు ఆయన bjpలో ఉన్నారా, బీఆర్ఎస్లో ఉన్నారా? ఈ విధంగా మాట్లాడే ఒక దెబ్బకు షాక్ అయిపోయారు. ఎందుకంటే అసలు బీఆర్ఎస్ వాళ్ళు చెప్పే వ్యాఖ్యలు లేదా bjp వాళ్ళు చేసే వ్యాఖ్యలు, వైసీపీకి ఆ రాష్ట్రంలో పార్టీ లేదు, అక్కడ తెలంగాణలో వైసీపీ లేదు కదా, అది వైసీపీ నాయకులే చెప్తున్నారు మాకు అసలు అక్కడ ఇంట్రెస్ట్ లేదు, మేము ఆంధ్రప్రదేశ్లోనే అంతవరకు కన్ఫైన్ అయ్యాము, ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్లోనే ఉంటామన్నారు. మరి ఇటువంటిది ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్లో ఉన్నప్పుడు ఇక్కడ congress పార్టీ ప్రభుత్వం కూలిపోతుందని ఎలా అంటారు? ఇదే తెలంగాణ నాయకులు ఇదిగో సింగిల్ లైన్ ఉంటేనేమో, సింగిల్ రోడ్డు ఉంటేనేమో ఆంధ్రప్రదేశ్, డబల్ లైన్ ఉంటేనేమో తెలంగాణ అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ని కించపరిచేలాగా ఇదే బీఆర్ఎస్ నాయకులు మాట్లాడారు కదా, దాన్ని ఎప్పుడైనా డిఫెండ్ చేసుకోగలిగారా? అప్పుడు డిఫెండ్ చేసుకోలేరు, తెలంగాణనే ఏమనలేరు. అదేమిటంటే మిత్రధర్మం ఏం పాటిస్తారేమో కానీ అప్పుడేమి మాట్లాడాలి. ఇప్పుడు మాత్రం వీళ్ళు ఏం కోరుకుంటున్నారు, వీళ్ళు అదే చెప్తున్నారు. సో మొత్తం మీద వీళ్ళ మేధావితనం, వీళ్ళ యొక్క గొప్ప గొప్ప ఆలోచనలన్నీ కూడా పార్లమెంటు వేదికగా ఈ విధంగా కనబరుస్తున్నారు. సో దీనిని బట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఏం ఆలోచిస్తారు? అసలు మిమ్మల్ని రాజ్యసభకు పంపించింది ఎందుకు? ప్రజల తరపున పోరాడాలి, ప్రజల ఆకాంక్షలు నెరవేర్చాలి, ప్రజల ఏదైతే డిమాండ్స్ ఉన్నాయో వాటిపైన కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడాలి, చర్చలు జరపాలి, నెరవేర్చే దిశగా పయనించాలి. అవి ఏమీ చేయకుండా ఈ విధంగా వెళ్ళిపోయి రాజ్యసభ వేదికగా bjpకి భజన చేసుకుంటూ congress ప్రభుత్వం కూలిపోతుంది, అది కూడా తెలంగాణ రాష్ట్రంలో మనకేం సంబంధం ఆ విధంగా అంటే. సో దీనిపైన నెటిజన్లు అయితే విపరీతమైన విమర్శలు, మహానుభావులు ఉన్నారయ్యా మన యొక్క మేధావులు అని చెప్పేసి అంటూ ఉన్నారు. సో ఏది ఏమైనా కానీ vijay sai reddy గారు చేసిన వ్యాఖ్యలు అయితే మాత్రం పెద్ద దుమారాన్ని లేపాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరువును అయితే మాత్రం తీసేశారు నిట్ట నిలువున అని చెప్పేసి చాలామంది అభిప్రాయపడుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా YCPలో మహామేధావులు ఉన్నారు కదా, ఇదిగో ఈ విధంగా అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.